Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. నెమలి బిల్డింగ్ కూడా దాటాలి. దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పక్కనే ఇలా సంద్ అయితే ఉంటుందండి. ఇలా లోపలికి స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని బోర్డు బ్యానర్ అయితే మీకు కనిపిస్తుంది.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు సందు లోపలికి ఉంటుంది. అది ప్రధానంగా హోల్సేల్ షాపు. ఈరోజు కొత్త ఐటమ్స్ చూపిస్తున్నాం, ప్రేక్షకుల కోసం చూడండి.
ఈ రోజు ముందుగా మా వ్యూవర్స్ కోసం ఏం చూపిపోతున్నారు sir?
Dola silk madam, Dola silk saris.
Dola silk sari. Okay
ఇది స్పెషల్గా హాఫ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది madam.
okay, half and half.
Half and half sari ఇలా ఉంటుంది మేడం.
ఓకే,
సగం శారీ ఇలా ఉంటుంది,
half sari type వస్తుంది.
హాఫ్ శారీ టైప్ వస్తుంది.
ఓకే
ఇది పళ్ళు వైపు డిజైన్ మేడం.
ఓకే అండి.
ఇది పళ్ళు వైపు,
ఓకే,
ఇది పళ్ళు,
చాలా బాగుందండి.
ఇది blouse part madam.
Okay, same border ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
సేమ్ వస్తుంది. దీనికి కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే
డోలాలో foil print sari, half and half ప్రత్యేకంగా మనం తయారు చేయించుకున్నాం. Half and half sari madam.
Okay అండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది.
స్పెషల్గా అడుగుతున్నారు హాఫ్ అండ్ హాఫ్ శారీ అని.
Okay sir.
ఇది కట్టు చెంగులోకి వెళ్ళే డిజైన్, ఇది ఎదురు పళ్ళు వైపు వచ్చే డిజైన్ మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి మేడం.
ఓకే సార్, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది sir?
వీటిలో number of colours, number of designs ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే,
ఇది హాఫ్ అండ్ హాఫ్, ఇది కూడా half and half design madam.
Same అందులోనే వేరే కలరా సార్ ఇది?
వేరే కలర్ మేడం,
ఓకే, బ్లాక్ వస్తుందా? ఓకే
బ్లాక్ వస్తుంది, పింక్ కూడా వస్తుంది.
ఓకే అండి.
ఇవి వచ్చేసి మామూలు designs madam, single designs.
okay, Cow designs వస్తుంది.
Cow design వస్తుంది, బాందిని డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి కౌ డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను. బాందిని కమ్ కౌ డిజైన్
ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందా సార్?
కాదండి, ఇది single design, full sari.
ఫుల్ శారీ వస్తుంది. Okay
ఇది పళ్ళు పార్ట్ మేడం,
ఓకే అండి. ఫాయిల్ ప్రింటెడ్ వస్తుంది.
Foil print compulsory. ఇది శారీ,
ఓకే అండి.
కంప్లీట్ శారీలా ఉంటుంది.
Blouse part madam.
Blouse వచ్చేసి ఇలా వస్తుంది.
మేడం శారీ పైన మొత్తం బాందిని స్టైలు, కింద కౌ డిజైన్ వస్తుంది. ఫాయిల్ ప్రింట్ కంపల్సరీగా వస్తుంది madam. Paithani cow design, మళ్ళీ పైథానీ కూడా వస్తుంది ఫాయిల్ ప్రింట్లో.
Okay, ఓకే, ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నట్టుంది.
ఇది Trending item madam.
Okay, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
ఇవి దీంట్లో ఏవైనా నాలుగు చీరలు తీసుకోవాలి మేడం.
Okay okay,
ఆన్లైన్లో four శారీస్ తీసుకుంటే నైన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
four saris nine hundred rupees.
Nine hundred. ఈ కస్టమరైజేషన్ కూడా బాగుంటాయి ఐటమ్.
Okay
ఇలా బండిల్స్ కావాలన్నా ఇస్తాం మేము. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి మేడం, ప్రత్యేకంగా బాందిని డిజైన్ ఇది.
ఓకే అండి.
అన్నీ ఆల్ ఓవర్ అయ్యి మొత్తం.
ఓకే, ఏ డిజైన్లో తీసుకున్నా కూడా ఫోర్ శారీస్ తీసుకోవాలి.
ఏదైనా తీసుకోవచ్చు. ఫోర్ శారీస్ తీసుకోవాలి minimum. Four saris nine hundred only.
Okay అండి.
ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్సే మేడం, సింగిల్ కలరే మొత్తం.
ఓకే, ఒక బండిల్కి వచ్చేసి ఎన్ని కల్ ఎన్ని ఉంటాయి?
ఎనిమిది శారీస్ ఉంటాయి మేడం.
ఎనిమిది శారీస్.
సేల్స్ వాళ్ళకి ఇలా ఎనిమిది చీరలు ఇస్తాము.
ఓకే
ఇది మాత్రం ప్రత్యేకంగా హాఫ్ అండ్ హాఫ్ శారీ మనం తయారు చేయించుకున్నాం. ఈ design highlight design madam.
Okay
ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇలా కా బండిల్స్ ఎన్ని కావాలన్నా ఇస్తాం, శారీస్ ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం మేము హోల్సేల్ వాళ్ళకి. కేవలం నాలుగు చీరలు తొమ్మిది వందలు.
ఓకే అండి.
లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం.
లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు,
ఓకే
లైట్ వెయిట్ పట్టులో ఉప్పాడ చెక్స్ అంటారు మేడం దీన్ని. ఉప్పాడ చెక్స్.
ఓకే
శారీ మొత్తం ఈ బార్డర్ వస్తుంది మేడం. శారీ ఆల్ ఓవర్ ఈ చెక్స్ వస్తాయి, సెల్ఫ్ చెక్స్, జరీ చెక్స్ అంటారు దీని.
ఓకే
పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
టాజల్స్ వస్తాయి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే, కాంబినేషన్ చాలా బాగుంది, గ్రీన్ విత్ పింక్.
శారీ అంతా ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కలర్ అయితే షేడ్ వస్తుంది.
కల్నేత షేడ్ వస్తుంది. శారీ కరెక్ట్గా ఆపోజిట్ వస్తుంది madam, contrast blouse.
Okay
బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది, ఆల్మోస్ట్ ప్లెయిన్ వస్తుంది madam blouse.
okay sir.
ఇది మార్కెట్లో నాలుగు యాభై ఐదు వందలు అమ్ముతున్నారు మేడం. ఇది మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం మూడు వందలు madam, only three hundred.
Three hundred rupees. Okay,
దీంట్లో కలర్స్ మేడం, Four to five colours available ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఆన్లైన్లో వాళ్ళు మినిమం టూ శారీస్ తీసుకోవాలి. త్రీ హండ్రెడ్కే ఇస్తాము.
Okay sir.
షాప్కి వచ్చిన వాళ్ళకి ఎన్ని కావాలన్నా ఇస్తాం. బండిల్స్ ఉంటాయి మా దగ్గర. మీకు పది పది కావాలన్నా, ఇరవై ఇరవై కావాలన్నా ఇవ్వగలం మేము.
Okay okay
Only three hundred. Customization కూడా బాగుంటుంది. క్లాత్ చాలా లైట్ వెయిట్ వస్తుంది.
okay sir. Okay అండి, నెక్స్ట్ టైం చూపిపోతున్నారు Ikat silk.
Ikat silk madam, Ikat silk ఇది లేటెస్ట్ ఐటమ్ మేడం.
Okay
ఇలా ఉంటుంది మేడం సార్. ఇది పళ్ళు పార్ట్.
ఓకే అండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
ఓకే
ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా ఉంటుంది మేడం. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది మేడం. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఐటమ్ లేటెస్ట్ ఐటమ్ మార్కెట్లో ఇది.
ఓకే అండి,
ఇక్కట్ సిల్క్ అని లేటెస్ట్గా మనం తయారు చేయించాం. దీని దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
మంచి లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఓకే అండి.
క్లాత్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. టాజల్స్ కూడా వస్తాయి శారీకి.
ఓకే,
మిడిల్ ఏజ్ వాళ్ళకి, చిన్న చిన్న వాళ్ళకి అందరికీ బాగుంటుంది ఐటమ్ ఇది.
ఇప్పుడు టీనేజర్స్ కూడా ఇలాంటి లైట్ వెయిటే ప్రిఫర్ చేస్తున్నారు సార్.
వేసుకోవచ్చు. అంత హ్యాండ్లూమ్ పట్టులాగా ఉంటుంది మేడం. సేమ్ ఇక్కటి హ్యాండ్లూమ్ పట్టులాగా ఉంటుంది.
ఓకే సార్, ఇందులో వచ్చేసి సిక్స్ టు సెవెన్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
Six to seven colours available. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే సార్, ఈ ఇక్కత్ సిల్క్ శారీస్ అయితే ఎంత పడుతున్నాయి సార్?
ఇది కేవలం five hundred madam, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
Five hundred rupees అండి. ఓకే
దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఉంది మేడం. ఇలా కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
కేవలం ఐదు వందలు. కస్టమరైజేషన్ కూడా బాగుంటుంది. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఈ రేట్ పెట్టాం madam, only five hundred.
Okay sir. Okay అండి, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
లైట్ వెయిట్ పట్టు మేడం, మన్మోహిని పట్టు అంటారు ఇది.
మన్మోహిని పట్టు.
మన్మోహిని పట్టు న్యూ ఐటమ్.
ఓకే,
ఇదిగోండి మేడం, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. ఇది కొత్త డిజైన్ పట్టులో.
super shining. ఓకే
కింద బార్డర్ కూడా సిల్వర్ స్టైల్. లైట్ వెయిట్ పట్టు మేడం. శ్రావణ మాసంలో ఆఫర్ కింద ఇస్తున్నాం ఇవి.
ఓకే,
ఇదిగోండి, ఇది పళ్ళు part madam.
okay ఇది వచ్చేసి jacquard blouse.
Sari all over ఇలా వస్తుంది మేడం, కంప్లీట్గా వస్తుంది ఇలాగ.
ఓకే అండి.
శారీ కూడా పెద్ద శారీ వస్తుంది, బ్లౌజ్ కూడా పెద్దది మేడం.
వన్ మీటర్ వరకు బ్లౌజ్ కూడా వస్తుంది.
నైంటీ పాయింట్స్ దాకా బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
చక్కగా జకార్డ్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే,
కాస్ట్లీ చీరలకు ఇచ్చినట్లు ఇచ్చాడు బార్డర్.
సూపర్ షైనింగ్ ఉంది.
షైనింగ్ కూడా బాగుంటుంది.
ఓకే
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే అండి.
మన్మోహిని పట్టు, navy blue colour, Lux green, royal blue, ద్రాక్ష colour, red colour madam.
Okay, red with అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి.
Six colours available ఉన్నాయి. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి.
ఈ శారీస్ ప్రైస్ ఎంత పడతాయి సార్?
మన శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా ఐదు వందలకి ఇస్తున్నాం మేడం.
ఐదు వందల రూపాయలు.
Only five hundred only.
చాలా బాగున్నాయండి. ఐదు వందలకి ఇంత మంచి పట్టు శారీస్ లాంటివి వస్తుంటే. ఓకే అండి.
పట్టు మేడం, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ,
ఏ శారీ తీసుకున్నా కూడా five hundred rupees only.
five hundred.
Okay అండి. నెక్స్ట్ ఏం చూపిపోతున్నారండి?
ఇది మన్మోహిని పట్టులోనే ఇది కొత్త డిజైన్ మేడం.
ఓకే
ఈ డిజైన్ కూడా కేవలం ఐదు వందలు మాత్రమే. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే అండి.
లక్స్ గ్రీన్ కలర్, కనకాంబరం కలర్, ప్యారెట్ గ్రీన్, ఇటుకరాయి పొడి కలర్, లైట్ గ్రీన్, ఎల్లో, శ్రావణ మాసం స్పెషల్ కలర్ ఎల్లో. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది మేడం.
Okay sir.
ఈ డిజైన్ కూడా కేవలం ఐదు వందలే madam.
Five hundred rupees only.
Five hundred. Stock మాత్రం లిమిట్గా ఉంది.
Okay
first phone చేసిన వాళ్ళకి ఇవ్వగలం మేడం.
okay
COD option లేదు మన షాప్లో.
ఓకే అండి. నెక్స్ట్ ఏం చూపిపోతున్నారండి?
ఇది కూడా లైట్ వెయిట్ పట్టే మేడం, కాకపోతే అన్ని ఫేషియల్ కలర్స్ వస్తాయి మేడం.
లైట్ వెయిట్. ఓకే,
ఈ కలర్స్ మనం స్పెషల్గా తయారు చేయించాం మేడం. ఇప్పుడు అందరు ఈ లైట్ కలర్స్ అడుగుతున్నారు పట్టులో. చాలా స్పెషల్గా ఉంటుంది. బుట్టి కూడా శారీ మొత్తం వస్తుంది మేడం.
పళ్ళు.
ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇది మేడం. రిచ్ పళ్ళు వస్తుంది, బాగుంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మేడం. వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు, jacquard blouse,
okay, silver zari అండి.
సిల్వర్ జరీ వస్తుంది మేడం. దీంట్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే
టూ డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ కనకాంబరం డిజైన్ ఇది, ఇంకో డిజైన్ ఇది మేడం.
ఓకే
రెండు డిజైన్స్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ దాకా వస్తాయి మేడం.
ఓకే
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. ఇవి కూడా స్టాక్ చాలా లిమిట్గా వచ్చినాయి మేడం శ్రావణ మాసం సందర్భంగా.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి సార్?
ఈ శారీ వచ్చేటప్పటికి మనకి five fifty rupees only madam.
Five fifty rupees.
Only five fifty, new item.
Okay, ఇప్పటి వరకు శారీస్ చూసాం కదండి. నెక్స్ట్ డ్రెస్సెస్ చూస్తున్నాము. ఏం చూపిస్తున్నారండి?
Dress material madam ఇది.
ఓకే అండి.
Work dress material, fancy cotton అంటారు మేడం.
ఓకే, ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్ అన్నీ రీఓపెన్ అయిపోయింది కదా.
కాలేజీ గర్ల్స్కి చాలా బాగుంటుంది.
ఓకే
ఇవి మనం నెంబర్ ఆఫ్ డిజైన్స్ తెప్పించాం మనం. దీంట్లో మీకు ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చు మేడం. అన్నీ వర్క్ డ్రెస్ మెటీరియలే ఉన్నాయి.
ఓకే అండి.
ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి కలర్స్. ఇదిగోండి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఈ డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎంత పడుతుంది అండి?
ఈ డ్రెస్ మెటీరియల్స్ మినిమం నాలుగు తీసుకోవాలి మేడం.
ఓకే,
నాలుగు డ్రెస్సులు కలిపి వెయ్యి రూపాయలు మేడం.
అంతేనా?
Only thousand rupees.
Okay, thousand రూపీస్కి ఫోర్ కంపల్సరీగా ఫోర్ అయితే తీసుకోవాలి.
మన సేల్స్ వాళ్ళ కోసం మనం పెడుతున్నాము. కంపల్సరీ నాలుగు తీసుకోవాలి. నాలుగు తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలకే ఇస్తాం.
Okay sir.
అన్ని work dress materials, neck models కూడా ఉన్నాయి దీంట్లో. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
Okay
అన్నీ మనం వీడియోలో చూపించలేము. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. ఏ అయినా నాలుగు తీసుకోవచ్చు మేడం.
ఓకే
నాలుగు తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలకే ఇస్తాం మేడం.
ఓకే అండి. చెప్పండి, ఒకవేళ షాప్కి వచ్చి ఒకటి తీసుకోవాలన్నా ఇస్తారా అండి?
లేదు మేడం, ఈ ఐటమ్కి మాత్రం మినిమం నాలుగు తీసుకోవాల్సిందే మేడం. షాప్కి వచ్చినా సరే నచ్చిన రంగులు ఇస్తాం కావాలంటే.
ఓకే
మినిమం నాలుగు తీసుకోవాలి, థౌజండ్ రూపీస్ ఓన్లీ.
ఓకే అండి.
ఇదిగోండి చున్నీలకి కొన్ని వర్కులు కూడా వచ్చినాయి మేడం.
Okay sir.
ఇది చున్నీ. ఇదిగోండి ప్యాంట్ ప్లెయిన్ వస్తుంది మేడం ఇలాగా.
ఓకే,
ఇవన్నీ కూడా వర్క్ డ్రెస్సులే. ఇదిగోండి ఒకటి క్యాట్లాగ్ కూడా ఉంది దీనికి.
ఇలా వస్తుంది అన్నమాట.
నాలుగు డ్రెస్సులు కేవలం వెయ్యి రూపాయలు మేడం. మన కస్టమరైజేషన్ కోసం మనం ఈ రేట్ ఇస్తున్నాం మేడం.
ఓకే సార్. నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు సార్?
సాఫ్టీ డిజిటల్ పట్టు మేడం.
ఓకే అండి.
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం. శారీ ఇలా ఉంటుంది మేడం. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. టాజల్స్ వస్తాయి, షార్ట్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే అండి.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా one metre దాకా ఉంటుంది.
Blouse one metre blouse ఇచ్చాడు, చాలా బాగుంది.
ఓకే
డిజైన్ కూడా స్మాల్ డిజైన్ ఇచ్చాడు మేడం. బ్లౌజ్కి జకాట్ బ్లౌజే ఇచ్చాడు, స్మాల్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే, శారీ అంతా ఫ్లోరల్ వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. ఫ్లోరల్ మొత్తం floral with border ఇదని అడుగుతున్నారు.
Okay, self.
డిజిటల్ సాఫ్టీ పట్టు.
Okay,
దీంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. అన్ని ఫ్యాన్సీ కలర్సే. లైట్ గులాబీ, బ్లూ కలర్, క్రీమ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్. దీంట్లోనే ఇంకో డిజైన్ మేడం ఇది. ఇది ఇంకా బాగుంది చూడండి.
baby pink colour.
Baby pink, పిస్తా గ్రీన్. ఈ design కూడా అవైలబుల్ ఉంది మేడం.
Okay
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి ఫైవ్ కలర్స్ బండిల్ ఇచ్చేస్తాం.
ఓకే అండి. ఈ శారీస్ ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ఇది మనం గతంలో ఏడు యాభై ఎనిమిది వందలు అమ్మాం మేడం.
Okay,
ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ సందర్భంగా మన లక్ష్మీ వెంకటేశ్వరాలు ఐదు వందల యాభై రూపాయలు madam.
five fifty rupees.
Only five fifty.
Okay,
సాఫ్టీ డిజిటల్ పట్టు. మన షాపులో శారీస్కి సిఓడి లేదు madam, only online payment.
Next time చూపిపోతున్నారు sir?
Light weight fancy saris madam.
Okay అండి.
శారీ చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది మేడం. శారీ క్లాత్ చూడండి ఎలా ఉందో, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇది ఇది పళ్ళు పార్ట్.
ఇప్పుడే వీడియోలో పెడతా.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి.
బ్లౌజ్లో సెల్ఫ్ బుట్టి లాగా వస్తుంది మేడం. బాగా లైట్గా సెల్ఫ్ బుట్టి వస్తుంది. ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
లైట్ వెయిట్. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. బ్లూ కలర్, ద్రాక్ష colour, green colour, light grey colour, sky blue colour, రాణి కలర్, లక్స్ గ్రీన్, మెంతి కలర్ మేడం. దాదాపు ఎయిట్ నైన్ కలర్స్ ఉన్నాయి. ఇలా బండిల్ కావాలన్నా ఇస్తాం మేడం. హోల్సేల్ వాళ్ళకి నైన్ కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇదో డిజైన్ మేడం.
డిజైన్ మారుతుంది.
ఇది లైట్గా డిజైన్ మార్పు, ఐటమ్ సేమ్ ఉంటుంది.
ఓకే
కింద బార్డర్ను స్మాల్ డిజైన్ మారుతుంది. మామిడి పిందెల బడలు ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
బార్డర్ ఇలా వస్తుంది. హోల్సేల్ వాళ్ళకి బండిల్ బండిల్ ఇస్తాం మేడం.
ఈ శారీస్ ప్రైస్ ఎంత పడుతుందండి?
కేవలం నాలుగు వందలు madam, only four hundred.
Four hundred. Okay
Light weight fancy పట్టు. ఇదిగోండి మేడం, ఓన్లీ ఫోర్ హండ్రెడ్. మీకు ఎన్ని కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. సెట్ వైజ్ ఇస్తాం కస్టమరైజేషన్ కోసం. మన శ్రావణ మాసం special four hundred only.
okay అండి. Next time చూపిపోతున్నారు sir?
Jimmy Choo శారీస్లో లేటెస్ట్ మోడల్ మేడం.
ఓకే,
ఇదిగోండి, దీని కేటలాగ్ ఇలా ఉంటుంది madam.
Eight colours ఉంది.
Eight colours available madam.
Okay,
ఈ శారీకి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చక్కటి జార్జెట్ స్మూత్ క్వాలిటీ ఇచ్చాడు మేడం.
ఓకే,
హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుంది. దీనికి బెల్ట్ కూడా ఇచ్చాడు మేడం ఆఫర్ కింద.
hip belt.
శారీకి బెల్ట్ కూడా అవైలబుల్ ఉంది. Sari work blouse belt eight colours available ఉన్నాయి మేడం. అన్ని ఫ్యాన్సీ కలర్స్, ఫేషియల్ కలర్స్ ఇచ్చాడు బాగా.
ఓకే,
గులాబీ, కనకాంబరం, sky blue, light green, parrot green. ఇదిగోండి ఇలా కేటలాగ్ కావాలన్నా ఇస్తాం మేడం అమ్ముకునే వాళ్ళకి.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
ఈ శారీ కాస్ట్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, Only four fifty.
four fifty.
కేవలం సేల్స్ వాళ్ళ కోసం ఈ రేట్ పెట్టాం మేడం. కేటలాగ్ కేటలాగ్ ఇస్తాము. మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే అండి.
శ్రావణ మాసం స్పెషల్, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ.
చూసారు.